6 పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ గ్రంథం నీ చేతికి రావటానికి కొన్ని వేల మంది హతసాక్షులు అయ్యారు. కొన్ని వేల మంది రోడ్డు మీదకి తీసుకుని వచ్చి వాళ్ళ మీద కిరసనాయిలు పోసి, కిరసనాయిలు కాదు ఆ రోజుల్లో తారు, రోడ్డుకు తారేస్తాం కదా, ఆ తారు పోసి వాళ్ళను కాల్చి చంపారు. వాళ్ళ తలలను కాగడాలుగా వాడారు. వాళ్ళ తలలను కాగడాలుగా వాడారు ఆ రోజుల్లో. రోమా సంస్కృతి మరియు రోమా సంస్కృతి మొత్తం కూడా దేవుని వాక్యము చేత ప్రభావితం చేయబడిన తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మతం దూరింది. మతం మనిషిని మృగంగా మారుస్తుంది. మతం ఈ నెత్తికెక్కిన తరువాత ఆర్గనైజ్డ్ రిలీజన్, లేకపోతే ఇలా ఒక హైరార్కీ ఉండేటటువంటి మత సాంప్రదాయాలు క్రైస్తవ సంఘంలోనికి చొరబడిన తర్వాత అది బైబిల్ గ్రంథాన్ని ప్రజల చేతికి రానివ్వకుండా ఆపింది. పంతులు తత్వాన్ని అరువు తెచ్చుకుంది. పంతులు తత్వాన్ని అరువు తెచ్చుకున్నటువంటి క్రైస్తవ సమాజం నువ్వు లేమ్యాన్, నేను పయస్ అని చెప్పటం మొదలుపెట్టింది. పయస్గా ఉన్న నాకు మాత్రమే బైబిల్, నీకు కాదు, నేను చదివి దాని అర్థం నేను నీకు చెప్తాను అని చెప్పటం మొదలుపెట్టింది. అలా జరిగిన తరువాత కొన్ని వందల సంవత్సరాలు అలా ఉన్నప్పుడు టిండేల్ లాంటి వారు, విక్లిఫ్ లాంటి వారు అనేకులు దేవుని గ్రంథాన్ని సామాన్య ప్రజలకు, లాటిన్ భాష అర్థం కాని వారికి, గ్రీకు భాష అర్థం కాని వారికి, ఇంగ్లీష్ భాషలో చదవాలనుకున్న వారికి, ఫ్రెంచ్ భాషలో చదవాలనుకున్న వారికి వారి భాషలోనే ఈ గ్రంథం అందాలి అన్నటువంటి ఆలోచనతో దానిని తర్జుమా చేయటం, అనువదించిన తర్వాత ముద్రించటం, చేత్తో వ్రాయటం, చేవ్రాతలను భద్రపరచటం జరిగితే భయంకరమైనటువంటి విధ్వంసం సృష్టించారు ఆనాటి మత పెద్దలు. మతం మనిషిని మృగంగా చేస్తుంది, అది క్రైస్తవ మతమైనా సరే. నెత్తికెక్కించుకుంటే అది మృగంగా మారుతుంది. వాక్యము జీవింపచేస్తుంది. వాక్యాన్ని అనుసరిస్తే మనము జీవిస్తాం. వాక్యాన్ని అనుసరిస్తే మనము ఆయన యొక్క జీవములో నిజముగా నిజమైన పునరుత్థానములో పాల్పంపులు పొందుతాం. పునరుత్థానము ఎన్నటికీ చనిపోనటువంటి సెల్స్, ఎన్నటికీ చనిపోనటువంటి శరీరం, ఎన్నటికీ చనిపోనటువంటి రక్తమాంసములు, లేకపోతే ఎన్నటికీ తరిగిపోనటువంటి దేహం మనం తిరిగి సంపాదించబోతున్నాం. అదే gospel. We are going to live back once again and the whole world. ఆయన చేసినటువంటి భూమి ఆకాశములు ఆయన తిరిగి నూతన సృష్టిగా చేయబోతున్నాడు. నూతన సృష్టిలో భాగముగా నూతన సృష్టి అయినటువంటి నీవు ఆ నూతన సృష్టిని ఏలబోతున్నావు. ఆ నూతన సృష్టి కార్యము దేవుని మాట చేత మొదలు పెట్టబడింది. So the word of